చక్కగా నడువు, అటు బావి ఉంది, అలా పడతావేంది? అసలే నాకు ఒక్కగానొక్క అందం గల పెళ్ళానివి.
నీకు ఏం పుట్టిందిరా? నేను ఎటు పోతే నా వెనక తోకోలు వచ్చిందే కాకుండా నా కండ్లకు గంతలు కట్టబట్టి గిట్ల తాడు కట్టి తీసుకురాబడితేవేమిరా? నీ మీద మన్ను అయ్యా. ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? కింద ఉంచేది ముఖం మీద ముఖం మీద వస్తారు. నీ ముఖం మొద్దుల్లా పెట్ట.
దేహే ఎవరేమనుకుంటే నాకేందే, నువ్వు చక్కగా నడు. వాళ్ళు బతుకుతేంది సత్తేంది, వాళ్ళు గంగల పోని గోదాట పోని గవాన్ని ఏం పట్టించుకొని నడు. అసలే నువ్వు నాకు అందంగా పెళ్ళానివే, నీ కండ్లు ఎవ్వరు చూడొద్దు, నన్నే చూడాలి, నేను కూడా నిన్నే చూడాలి, లేకుంటే నా పానం చిన్న పోతుంది. ఆయన ఎవరు ఎక్కడ ఉంచితే నాకేందే, నేను గవాన్ని పట్టించుకొని నడువా. ఎక్కువ తక్కువ మాట్లాడమనుకో మెడలు ఇస్తా బిడ్డ, చక్కగా నడు.
ఒరే మింగిస మొక్కపోడా, పెండ్లానికి ఎవడన్నా గిట్ల కళ్ళ గంతలు కడతారా? నీకేం పుట్టిందిరా నన్ను అరిగోస పెట్టబడితివి? నీ ఇంట్లో పీనుగెల్లా.
నాది ముంగిస మూత, నాది ముంగిస మూత అయితే నీ బుడుబొంగ మూతే. అయినా నువ్వేనని కూడా నాకేంటి, ఈ ఊళ్ళో అందరికంటే నువ్వే అందంగా ఉంటావే. ఈ ఊళ్ళో మగబాడుగాల కండ్లన్నీ నీ మీదనే పాడైనాయి. వాళ్ళు నిన్ను చూడొద్దు, నువ్వు వాళ్ళని చూడొద్దు అని గందుకే గంతలు కట్టాను.
అవురా, నన్ను వాళ్ళని చూడొద్దు వీళ్ళని చూడొద్దు అనడానికి నీకేం అధికారం ఉందిరా? కళ్ళు ఎందుకున్నాయిరా? చూసి అందుకే కదా.
అవునే, నీకేం అధికారం ఉందిరా అంటున్నావు? నేను ఎవరినే, నీ మొగని కాదా? నాకు కాకుంటే ఇంకేమనుకుంటే అధికారం? అసలే నరుల కళ్ళు మంచి కాదు, నరుల కళ్ళకు నల్లరాయి కూడా వలుగుతుంది. నువ్వు కూడా పెద్ద లెక్క నానే.
అయ్యో నా కళ్ళు మండుతున్నాయి, తొందర ఇప్పురా.
అబ్బా ఆడిదానా, నేను వాళ్ళని చూడనిత్తలేదని నీ కళ్ళు మండుతున్నాయి అంటున్నావు కదా, అంటే నేను చెప్పింది నిజమా కాదా?
వాళ్ళెవరు వీళ్ళెవరు రా, వాళ్ళ మీద నీ మీద మన్ను పోయ్యా. నాకేమో కళ్ళు మండుతున్నాయి అని ఇది ఇప్పమంటా అంటే నువ్వేమో వాళ్ళు వీళ్ళని మాట్లాడతావు. నీ బుర్రలో బురదుందారా కర్రె మొక్కపడా?
ఈ నీ కళ్ళ గంతలు ఇప్పిందనుకో ఇంకేముందే. కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, కళ్ళు కళ్ళు కలిసే నా కొంపమంతం మునిగే, నీ కళ్ళలో స్నేహము నా కళ్ళలో తాపము. ఆయనతో మీరు ఒకళ్ళొకళ్ళు చూసుకొని చంపైనాం అనుకో, ఆ తర్వాత నా బతుకు హరి గోవింద హరి భజ గోవింద హరి అని భజన చేసుకుంటా గుడి ముంగట కూర్చొని అడక్క తినన్నే.
అబ్బా ఆ పని చెయ్యి, నాకు పట్టిన దరిద్రం పోతుంది. లేకపోతే ఏంది, ఇంట్లో ఉంటే అనుమానమే, చేను కాడికి పోతే అనుమానమే, ఊరికి పోతే అనుమానమే. నీ అనుమానం అనుమానం, నీ అనుమానం ఇంట్లో మన్ను పోయ్యా.
నువ్వు చక్కగా నడు గటువా.
ఓ ముండకొడకన్ల వాడి సత్తా, ముండకొడకన్ల వాడి సత్తా.
నువ్వు అగ్గి పెట్టు, మగ్గ పెట్టు, ఇంకేదైనా పెట్టు, నాకు సంతోషమే. ఒసే పావని, భారతంలో గాంధారి కూడా కళ్ళకు గంతలు కట్టుకునే ఉంటది. అంతెందుకు, కోట న్యాయదేవత కూడా కళ్ళకు గంతలు కట్టుకునే ఉంటది. గాళ్ళతో పోలిస్తే నువ్వెంతనే.
ఆహా అట్లనా? అయితే నువ్వు కూడా భారతంలో ధృతరాష్ట్రులు లెక్క గుడ్డోనివిగా, అప్పుడు నాకు కళ్ళ గంతలు కడదువు గాని, సరేనా?
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అంటే నేను గుడ్డోని కావాలనుకుంటున్నావానే? ఆహా, నేను గుడ్డోని అయితే నువ్వు మంచిగా సింగారించుకొని మందిని చూసుకుంటా వాళ్ళతో సరసాలు రాసుకుంటా ఉందాం అనుకుంటున్నావానే? అబ్బా ఆడిదానా, నీ కథలన్నీ ఏమి నడవై నడు చక్కగా.
నడవకపోతే నడవకపోని గాని నువ్వు ముందుగా అయితే గుడ్డోనివిగా, తర్వాత నాకు ఇది కట్టు ఇప్పి సావు.
నేను ఇప్పనే, నేను ఇప్పిందనుకో నిజంగానే నన్ను గుడ్డోని చేస్తావు, పీకుతావు.
అట్లనా? నువ్వు గిట్లనే ఊకే అన్నమనుకో, అన్నంత పని చేసి దూరం బీక్తా, ఏం చేస్తావో చెయ్యి.
అమ్మతోడే చూసిర్రా, పెళ్ళాన్ని ఎంత ప్రేమగా చూసుకున్నా న్యాయం ఉండదు. అది అన్నంత పని చేసేటట్టే ఉంది. గట్లుంటుంది నా పెళ్ళంతోటి. అయినా నేనెందుకింట, దానికి తగ్గట్టు నేను చెత్తా.
అరే సునీల్గా, అంజిగాడు అని పిల్లని ఎంత చిత్ర విచిత్రంగా అనుమానిస్తుండంటే అట్లా అనుమానిస్తుండు. ఏం అనుమానించుడో ఏమో.
ఏం చిత్రం రా, చిత్రం చిత్రం అంటావు నువ్వు?
అత్తను బాగా అనుమానిస్తాడు, నేను పోతే నన్ను కూడా అనుమానిస్తాడు అనుమానపు మామ.
ఒంటికి తాడు కట్టేసుడు, కండ్లకు బట్ట కట్టుడు, అంతెందుకురా ఇంటికి ఎవ్వరు రాదని దర్వాజాలనే అంటుండు. ఒంటికి పోతే ఒంటికి, రెంటికి పోతే రెంటికి, వెనక పొంటే పోతుండు. ఇంకో విషయం తెలుసా, దీక్షిత్ కాని ఇంటికా నా ఇంటికా అని పక్క బట్టలు దొరికిందట. ఇక మా ఇద్దరిని చూస్తే తెగ అనుమానపడుతుండు ఆడైతే.
అరే వాడిని నన్ను అడిగితే ఊళ్ళోనే ఉండని అద్దురా, ఆడదాన్ని గంత కోసం ఉంచుకుంటారా? మనుషులకు పశువులకు తేడా తెలియదారా? కొద్ది రోజులైతే వాడు పశువులను కూడా అనుమాన పడతట్టే ఉన్నాడు కదరా.
రాత్రి వండుకోగా కూడా అత్తను తాడుతో కట్టేసి తాడుని చేతిలో పట్టుకొని మరి వండుకుంటారు మామ.
అవునా? అవుగాని ఏమరి బాత్రూమ్ అంత ఎట్లరా?
పెద్ద పెద్ద ఇళ్ళ కుక్కలకు గొలుసులు కట్టుకొని పట్టుకపోరా. ఈడు కూడా అంతే, ఏం చేస్తాడు, తాడు కడతాడు కదా, ఒంటికి వచ్చినా రెంటికి వచ్చినా ఈడు కూడా అట్నే తాడు పట్టుకుని పోవాలి, మళ్ళీ అట్నే వెనకకు రావాలి.
ఎందుకులే నీకు ఏసు బతుకు?
ఇంకోటి తెలుసా మీకు, మామ ఎటన్నా బయటకు వస్తే అత్తను లోపలేసి తాళం వేసి తాళపు చేయి పట్టుకొని మరి పోతాడు.
అవురా, మరి లోపలేసి తాళం వేసినాక బాత్రూమ్ వచ్చింది అనుకో.
ఏం లేదు, ఆడు బయటకు ఊరికి పోతాడు కదా, అన్ని అనలేనే వచ్చినాక ఆడే కడుగుతాడు ఇక. మరి ఏం చేస్తాడు, అంతే కదా. ఈ సంటాన్ని మాత్రం ఏడ చూడలే అసలు.
పావని, నిజం చెప్పే, నేను లేనప్పుడు ఇంటికి ఎవ్వరు నా మీద ఒట్టే చెప్పు.
నిన్నెత్కపోను. పక్కలకెళ్ళి లేచినప్పటి నుంచి మొదలు పెడితే మళ్ళా పక్కలకు పోయేదాకా గంట గంటకి ఒట్టేయే పావనంటే నేను ఒట్టేసుడు, నువ్వు ఒట్టేపించుకునుడు. గింత అనుమానం ఉన్న ముండ కొడుకు నన్నెందుకు పెళ్లి చేసుకున్నావురా? నీ దినాలు గాను.
నీ అనుమానం కాదే, నువ్వంటే నాకు ప్రేమనే ప్రేమ. ఈ ఊళ్ళే నీ అంత అందంగా ఎవరైనా ఉన్నారా చెప్పు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
లేరు.
అదేనే నా బాధ. ఈ లోకం మీద మగబాడగల కళ్ళన్నీ నీవేనే ఉన్నాయి. ఎక్కడ ఎవరేం చేస్తురా అని నా అనుమానం. గంతే గాని నీ మీద నాకు ఎలాంటి అనుమానం లేదే. నా అనుమానం అంతా నా బాడకాల మీదనే. అట్టి బట్ట కలిసి మీద ఎత్తరే, ఈ లోకం మంచిది కాదు. నువ్వేమో చెప్తున్నావు.
సూత్తేంది, అందంగా ఉన్నానని చూస్తారు కావచ్చు, చూసినంత మాత్రానా నేనే సొంటిదాన్ని నీకు తెలియదా? నేను అందరూ సొంటిదాన్ని కాదు, అందరు వేరు నేను వేరు.
అందరూ వేరు, నేను వేరు.
ప్రతి పోరి ఇదే మాట, అందరు వేరే.
ఆగో చూస్తారు చూస్తారు అంటున్నావు కానీ ఈ ముచ్చట ఇట్లా అందరికి తెలిసిందనుకో, నా ఇంటికి మొగోళ్ళు అందరు కలిసి చీమలు చీమలు దారబట్టినట్టు పడతారు. అసలే నువ్వు నాకు ఒక్కగానొక్క అందంగా పెళ్ళానివే.
వెనకటికి నీయాసంటోడే అందగత్తలందరూ అంగట్ల కోతనట, అంగట్ల దుకాణ పొల్లు అందరూ నేను ఉద్ధరిస్తా అంటే నేను ఉద్ధరిస్తా అని ఎంబడి పడ్డరట. గట్లుంది నీ కథ.
కొంపదీసి నీ ఎంబడి గిట్ట పడ్డరా ఏందే?
పడ్డడోడు రోజు ఒకడు ఎంబడి పడతనే ఉన్నాడు.
ఎవ్వడేవాడు? కట్టెతోని కథం చేస్తా, సాటతోని సంపుతా, నట్టుతోటి నరుకుతా, గుడ్డుతోని గుద్దుతా, వాణ్ణి ధన్యాల బట్టి దంచుతా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఎవరిని కాదే, వాణ్ణి నా ఎంటికతోటే ఏసి పారేస్తా. చెప్పు వాడెవడో.
అబ్బా, నీ ఎంటిక అంత పెద్దగా ఉన్నదా?
అది కాదే, ఆడెవడో చెప్పే.
చెప్పా.
అరే చెప్పే.
చెప్పా.
చెప్పే.
చెప్పా.
నాకు అంత ఎట్లా అవుతుంది అమ్మ చూడు, నీకు దండం పెడతా చెప్పే. అబ్బా ప్లీజ్ చెప్పు.
చెప్పనే. చెప్పా.
చెప్పే. చెప్పు చెప్పు చెప్పే చెప్పు చెప్పు చెప్తావా లేదా చెప్పు.
ఇగో.
ఏందే ఇది?
నువ్వే అన్నవా చెప్పు చెప్పు చెప్పని, చెప్పు చెప్పు చెప్పని, అందుకే నీ చెప్పు తీసి నీ చేతిలో పెట్టినా.
అమ్మా, చెప్పంటే వేసుకునే చెప్పు కాదే. అని పేరు చెప్తే ఆడు ఎవడు, ఆడు ఊరెక్కడా, అని వాడెక్కడా, అని పల్లెక్కడా, అని గోత్రం ఏంది, ఆడు ఎవడు గాది చెప్పే నాకు.
చెప్పన్నా? ఇంకేడు నా పక్కనున్నోడే.
నీ పక్కనున్నాడా? ఎవడాడు?
నా పక్కనున్నోడు.
నీ పక్కనున్నాడు ఎవడాడు చెప్పే, ఎవడాడు?
ఇంకేడు నల్లవకపోడా నువ్వే, నా పక్కనున్నోడివి నువ్వే కదా, నువ్వే.
A few moments later.
అమ్మా ఓ అమ్మా, అబ్బా నాకు కడుపు నొత్తుందంటే ఈ నల్లమొక్క పొడి ఇంకా దీనికి తోడు కట్టేసిపోయిండు. అమ్మా అమ్మా అమ్మా, ఈ తాడు పాడుగా. అమ్మా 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 అమ్మా
పావని, ఏమైంది?
అమ్మా
ఏమైంది గట్ల కొట్టుకుంటున్నావు? అగో ఓ నీళ్ళలో చేప ఒడ్డున వాడు గిరగిర కొట్టుకున్నట్టు గిట్ల కొట్టుకుంటానేమైంది? చెప్పే ఏమైందో, ఏం పుట్టింది?
అమ్మా,
అరే చెప్పే, నాకు చెప్తేనే కదా తెలిసేది ఏమైందో.
అయ్యా అయ్యా, అబ్బా అబ్బా అబ్బా, నొప్పి అమ్మా, నాకు కడుపు బాగా నొత్తుంది అమ్మా.
ఏమైంది? ఎంతగానో ఎందుకు వస్తుంది? ఏమైనా గట్టి తిన్నావా? నీ కళ్ళకి ఏది కనబడద్దు, అన్ని మాయం చేస్తావు. నేను పడేయవు.
నాకేమో కడుపు నొత్తుందంటే అంటే నువ్వేమో జోకులు చేస్తున్నావు. నేనేం తిని పాడైనా, నేనేం తినలేదు
మరి ఎందుకు నొత్తంది?
అమ్మా, నాతోనైతే లేదు. ఇవరి దాకా మంచిగా ఉన్నా, ఇప్పుడే నొప్పి బాగా అయింది, నాతోనైతే లేదు.
ఇవరి దాకా మంచిగానే ఉన్నావా, ఇప్పుడు నొప్పి బాగా అయిందా? ఎందుకే?
ఏమో నాకు బాగా కడుపు నొత్తుంది.
అయ్యో
నొత్తుందని గింతగానం కొట్టుకుంటా అంటే చూసుకుంటూ ఉంటాను ఏంది? ఇంకా డాక్టర్ దగ్గరకు గోలన్న తీసుకురా పో పో.
ఏంది, నేను ఆర్ఎంపీ దగ్గరికి పోవన్నా? నేను అటు ఓడితోటి నువ్వు ఇటు ఆయవంతున్నా వేరే అనుకో, నాకు గతి ఏం కావన్నే, నా నోట్లో మన్ను పడ్డట్టు అవుతుంది. నేను పోను.
అమ్మా అమ్మా, నా బాధ నాకున్నదంటే నీ నొప్పితో నేనెటు పోతా? అమ్మా
అయ్యో సత్య తట్టే ఉన్నావు కదా, నా కొంప పోయేటట్టుంది. పా పోదాం దవాఖానకులే,
అయ్యో అయ్యో, నన్ను తీసుకుపోతున్నావు?
దవాఖానకు పోదాం పాయే.
అబ్బా నొప్పితో నేనుంటా, మళ్ళీ నన్ను తీసుకుపోతున్నావు, నువ్వు ఒక్క నువ్వు రేపు.
నేను ఒక్కని పోనే, నా జాగ్రత్తలు నేను ఉండాలి. అబ్బో నేను ఒక్కని పోను, నువ్వు రా, ఇద్దరం పోదాం పా.
ఎందుకు? నాకు నొప్పి బాగున్నది, నేను రాను, నువ్వు పోయి రేపు.
నేను ఒక్కని చేయను, నడు. లే లే.
అమ్మా అమ్మా.
అమ్మా అమ్మా, ఈ నొప్పితోనుంటే తాడు బట్టి గట్లెక్కుతాను. నీకేం పట్టింది నల్ల మక్కుడు? ఒక్కరి మీద ఏమొచ్చు కదా.
అబ్బో నేను ఒక్కరిని పోతే ఆయన కూడా నచ్చి నేను తీసుకొని పోతే నా గతేం కావాలి? నేను నమ్మా నడు, నా జాగ్రత్తలు నేను ఉండాలి.
అమ్మో నాకు నొప్పి వశం అయితే లేదు, నువ్వు ఒక్కని పోయి రేపు
నడు, నేను ఒక్కని ఓనే, ఒక్కని ఓను, నువ్వు రా. ఏం కద్దా
ఇంకకు నాకే నొప్పి ఉన్నదంటే నన్ను ఇడిచిపెట్టి పోవచ్చు కదా.
ఏ నడు, అసలే లోకాన్ని నమ్మస్తట్లేదు నడు.
ఏంటిదిరా ఏమో నమ్మట్లేదు అంటున్నావు? ఎవరిని నమ్మస్తలేదు? అయినా నీకు ఇప్పుడు ఏం నష్టం జరిగిందని?
ఎవ్వరిని నమ్మద్రా, ఎవ్వరిని నమ్మేది లేదు. బయటికి మంచిగానే మాట్లాడతారు, లోపల కుట్రలు పెట్టుకుంటారు, లాస్ట్కి అయితే నా పిల్లల మీద కన్నెత్తారు.
ఒరేయ్ నేను నీ చిన్నప్పటి నుంచి దోస్తుండ్రా, నన్ను కూడా నమ్మవారా?
ఎవరిని నమ్మేది లేదు, ఎవరిని విడిచిపెట్టలేదు. ఏమో దోస్తుగాడట, దోస్తుగాడు దోస్తుగాడు అయితే మొగలి కాదురా నువ్వు.
నమ్మేదేంది, ఇడిచిపెట్టేదేంది?
అమ్మా
చేన్ల గుర్రాన్ని, ఇంట్లో పెళ్ళాన్ని, ఊళ్ళో పోరగాళ్ళను నమ్మస్తట్లేదురా.
అసలు ఇప్పుడు ఏమైందిరా, ఎందుకు ఇదంతా చదువుతున్నావు?
ఇంటికా రానా పెళ్ళం ఒక్కతున్నది, దాంతో నువ్వు పోయి మెల్ల సరసాలు ఆడదామనే నువ్వు ఈ వాడకత్తున్నావు కదా. నాకు తెలుసురా, ఎన్నో రానని ఈ వాడకొచ్చినావంటే మీదికెళ్ళి సెంటు కూడా పెట్టినావు కదరా. అబ్బా నాకు తెలుసురా, లంగేవడో దొంగేవడో. ఏంది
ఒరేయ్ నీ పిల్ల మొక్కతుందో నాకేం తెలుసురా? అసలు ఏమైందో చెప్పమంటే ఇదంతా ఏం చదువుతున్నావు? అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
నేనేమైనా చిన్న పోరని అనుకుంటున్నావారా అర్థం కాకపోవడానికి? నేను లేనప్పుడు నువ్వు నా పిల్ల దగ్గరికి ఎన్నిసార్లు వస్తున్నావో ఏమో. అసలే అది అందంగా ఉంటుంది, మంది కళ్ళన్నీ దాని మీదనే ఉన్నాయి. వాళ్ళ కళ్ళల కాకులు పొడవ, వాళ్ళ కళ్ళల కంప కొట్ట, వాళ్ళ కళ్ళల కారం చల్ల.
ఛీ, నీ అసలు ఒక్కడుంటే చాలు దునియా మొత్తం నాశనం అవడానికి. అయినా నేను నా దోస్తు చెప్పుకుంటున్నందుకు నేను ఇజ్జత్ ఫీల్ కావాలి. అసలు ఎందుకున్నావో అర్థం కావట్లేదు నాకు. ఛీ, నీ ఒక్కనికే ఉందారా పెళ్ళం, ఎవరికి లేరా ఇంకా ఊరు మొత్తం మీద?
ఏ నువ్వు విన్నాను అనుకోరా, నీకు కూడా నా సొంత పిల్లని దొరికితే అర్థమవుతుంది. నువ్వేంది అన్నీ చూస్తాను, పోతావా? నీ కడుపు నొత్తందే.
ఏం పుట్టిందిరా గిట్ల కట్టేసావు పొద్దు పొద్దుగాలనే? నేను ఉంటానా లేకపోతే ఎట్లా నురుకుతానా? ఏం పుట్టిందిరా గిట్ల ఎత్తారా? ఉండడానికా పోవడానికా?
అబ్బబ్బా ఉంటానే, నేనేటి పోతా? ఆయన నిన్ను విడిచిపెట్టి నేను ఒక్క నిజమైన ఉంటానా? ఆయన నీ అంత అందమైన పిల్లలు విడిచిపెట్టి ఎవడన్నా పోతారా? నే తింగర్ దానా నీ
ఊరంతా ఊరంతా తుప్పు తుప్పు ఉంచుతారు నిన్ను చూసి, కొంచెం కూడా మానం అనిపించలేదా?
ఏ వాళ్ళు తుప్ప తుప్పు ఉంచుతా, నేను కూడా తుప్ప తుప్పు ఉంచుతా, నేను కూడా తుప్ప తుప్పు ఉంచుతా.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నాకేం మానమే, నాకేం సిగ్గు. అయినా నేను ఎక్కడ ఉంటా నువ్వు అక్కనే ఉండాలి, నువ్వు ఎక్కడ ఉంటే నేను ఎక్కడే ఉంటా. కరెక్టా?
ఛీ, నేను తర్వాత కడుక్కుంటా కానీ ఎవరు చూడ ముందుకే తాడిపోయిరా, ఎవరైనా చూస్తే మానం పోతుంది.
పానం మేనా ఇప్ప, మానం మేనా ఇప్ప, ఏదైనా ఇప్ప, అస్సలుగా ఇప్పనే.
అవురా, కొద్దిగా నన్ను నీకు మానం అనిపిత్తలేదా? వెనకటికి నీయాసంటోడే జీడిగింజ జీడిగింజ నీకు మానం అనిపిత్తలేదా అంటే కర్రే గమిలిపోయినా నాకెక్కడిది మానం అన్నదట. గట్లుంది నీ కథ.
మరి నేను కూడా కర్రేనే ఉంటే నాకు మనం ఎక్కడనే.
ఓ మామ, అత్త వారిపోద్దని మగ్గంతో కట్టేసినవా?
ఆ తాడట ఆ నడుముకు ఇటు నీ నడుము కట్టుకుని బొంగరం లెక్క తిరగకపోయినారా ఇంకా మంచిగా ఉంటది.
ఇప్పటికే నా మొగుడు అనుమానపోడంటే నువ్వు మళ్ళీ అట్లా కట్టుకొని తిరుగురు అని చెప్పబడుతుంది. ఆడికి ఏది చెప్తే గదే పట్టుకొని చేస్తాడు.
నేననుకుంటే ఎవరంటారే? అయినా నేనేమన్నా మంది పిల్లలు అంటున్నా? నిన్నే కదా, నా పిల్లల్ని నేను దున్ని అనుకుంటా.
అంటే అను అని కొంతవరకు అనాలి కదా మామ.
ఒరే చిన్న పెద్ద తేడా తెలియకుండా అందరితో చెప్పించుకున్నారా? చెయ్యి నీ బతుకు జడా ఏంద్రా ఇది?
ఎవ్వరు చెప్పుడు అవసరం లేదు, ఎవ్వరు ఏమనుకున్నా నాది నాకు తెలుసు, మీది మీకు తెలుసు.
ఆడదాని కోరికలకు సముద్ర అలలకు కళ్ళెం వేయాలనుకోవడం మానవ మాతృలకు తరమగునా?
అంటే ఏంటిదే?
ఆడదాన్ని అతిగా అనుమానిస్తే ఆమెలోని ఆక్రోశం ఆయుధంలో అంతం చేస్తుంది, గుర్తుపెట్టుకో.
అమ్మోరు లెక్క అవతారం ఎత్తినా నన్ను ఎవ్వరు ఏం చేయలేరు. అయినా నా పిల్లల్ని నా చెప్పు చేతలో ఉంచుకోవాలనుకోవడం నా తప్ప అనే.
అలా అనుకోవడం తప్పు కాదు, కానీ అనవసరంగా పిల్లల్ని అనుమానించడం తప్పు.
అంతే కదా మామ.
వానికి ఎంతమంది చెప్పినా రాదు, ఆని మంక ఆనికే గాని ఒకరు చెప్పింది తినడు.
అయితే గాని నేను లేనప్పుడు మీరు ఎప్పుడైనా మా ఇంటికి వచ్చిర్రా, ఇయ్యాలని వచ్చిర్రా?
నీ ఇంటికి ఎవరు వస్తారు? అసలే అనుమానం పొడివి. ఒక్కడన్నా వస్తారా నీ ఇంటికి? మనుషులు కనుక కనీసం కుక్కలు కూడా రావు నీ ఇంటికి. ఒకవేళ కుక్క వస్తే దాన్ని కూడా అనుమానిస్తావురా? చెయ్యి.
ఇగో మా ఇంట్లో 2 ఎంటికలు దొరికినాయి. ఇగో చూపిస్తాను. ఇగో ఈ ఎంటిక నీదా? నీదా? ఈ ఎంటిక ఎవరిదో నాకు ఎప్పుర్రి, మస్తు రోజుల దీన్ని దాచిపెట్టబట్టి.
నీ అనుమానం ఇంట్లో పీనిగల్లా గింత అనుమానమారా? నీ అనుమానం కగ్గిదలగా ఇంకెప్పుడు మారుతావురా నువ్వు?
నా పక్క బట్టలు దొరికినాయి, ఇవి మీయేనా కాదా అని చూస్తానా.
కొత్త అగ్గి ఎంటికలు వీకుడేంది మామ?
ఒరేయ్ ఈ ఇంటికి చూస్తే ఎట్లా తెలుస్తుంది రాడోడు? అది నా ఇంటికి కూడా ఎందుకు నువ్వు?
అరే నాకు అనుమానం వస్తే ఇంటికే కాదు ఇంకేదైనా వీక్తా.
మీరిద్దరు కలిసి ఫస్ట్ వీడిని వీకుర్రి. అనుమానం.